చేస్తూ ఉన్నాం. జ్యోతి ప్రకాశనం తర్వాత అదిగో తెరపై కనిపిస్తోంది వాహన శ్రేణి. తెలంగాణ తల్లి నిల్చున్న పీఠం కూడా ప్రతీకాత్మకంగా ఉంది. ఉద్యమాల చరితను, అమరవీరులకు నివాళిగా పోరాడి సాధించిన తెలంగాణను సమున్నతంగా నిలబెట్టుతున్న ఒక పీఠిక మనకు తెలంగాణ తల్లి విగ్రహం. అలాగే అద్భుతమైన ప్రతీకాత్మకతతో, తాత్వికతతో, కృష్ణా గోదావరి నదులతో అలరారుతున్న జన తెలంగాణకు ప్రతీకంగా, పంచభూతాల్లోని నీటికి ప్రతీకగా ఉంది. అదిగో ఆనరబుల్ సీఎం గారు ఏం చేశారు?
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో congress సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో congress సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులన్నీ జరిగిన గాని గడవలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎతుకు ఎదిగాడు, మొక్కనాడు ఊకోలేదు ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో congress సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. మోహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోతా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంత్ అన్న అన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో congress సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే.